నమస్తే బాబు, నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే నమస్తే నమస్తే.
పాలకుడు అంటే ఎలా ఉండాలో ప్రజాస్వామ్య దేశంలో చేసి చూపించారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఓ పక్కన అభివృద్ధిని, ఇంకో పక్కన సంక్షేమాన్ని, రెంటిని రెండు కళ్ళలాగా సైమల్టేనియస్గా ప్లాన్ చేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పుట్టడం మా అదృష్టం అని భావించేటట్టుగా పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ సంక్షేమ కార్యక్రమాల్ని అందించారు.
నమస్తే, welcome to one India. నేను లింగారెడ్డి. ఒకే ఒక్క వ్యక్తి పరిపాలన చేసింది ఐదు సంవత్సరాల మూడు నెలల కాలం మాత్రమే. తెలుగు రాష్ట్ర రాజకీయం గురించి మాట్లాడితే ఇద్దరే ఇద్దరు గుర్తుకు వస్తారు. పేదవాడి కడుపు నిండాలని ఒకరు, పేదవాడు పది కాలాల పాటు ఆరోగ్యంగా జీవించాలని మరొకరు, తెలుగువారి ఆత్మగౌరవం అంటూ ఒకరు, తెలుగువాడి సత్తా అంటూ మరొకరు. మూడక్షరాల పేరు మూడు తరాల తర్వాత కూడా చెప్పుకునే చిరస్మరణీయమైంది. పేరుకు ఎంత పెద్ద డాక్టర్ అయినా, తిరుగులేని సీఎం అయినా పేదవారికి మాత్రం ఆయన తమ ఇంటి బిడ్డే. ప్రతి ఇంటికి ఆయన వైఎస్ఆర్ఏ. డాక్టర్ యెడుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి ఈ ఒక్క పేరు దేశ రాజకీయాల్లో తెలుగుతనం అంటే ఏంటో చూపించింది. కొందరికి మాత్రమే అందే కార్పొరేట్ వైద్యాన్ని అందరికీ అందించింది. పట్టుమని పది దాటి చదవలేని వారికి డిగ్రీ పట్టాలను అందించింది. వ్యవసాయం దండుగా అన్న వారికి వ్యవసాయాన్ని పండగ చేసి చూపించింది. జల యజ్ఞంతో జవసత్వాలు అందించింది. పేదవాడికి రెండు రూపాయలకే కిలో బియ్యంతో కడుపు నింపింది. కుయ్ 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 అంటూ పరుగులు పెట్టే అంబులెన్స్ ను మన చెంతకు తెచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే కోకలలు. ఇవన్నీ వైఎస్ఆర్ను మనిషి నుంచి మహానేతగా చేశాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా OneIndia special story. అది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఎనిమిది కడప జిల్లా జమ్మలమడుగులోని సిఎస్ఐ కాంబెల్ మిషన్ ఆసుపత్రిలో జయమ్మ రాజారెడ్డి దంపతులకు పుట్టిన మగబిడ్డ. వారు కూడా ఊహించి ఉండరు ఈ బిడ్డ ప్రతి ఇంటికి పెద్ద కొడుకు అవుతాడని. కలలో కూడా కలగని ఉండరు కట్టె కాలేంత వరకు కర్షకుల కోసం పరితపిస్తాడని, ఫ్యాక్షన్ ఫ్యామిలీలో పుట్టిన వ్యక్తి ప్రేమకు ప్రతిరూపంలా మారతాడని. కన్నెర్ర చేస్తే కడప రాజకీయం గడగడలాడాల్సింది పోయి కడప గడపలో కరుణ చూపించాడు. రాష్ట్రానికి నవ్వుల వరాన్ని అందించాడు. పెద్దాయన అనే పేరు వారసత్వంగా వస్తుంది అందరికీ, కానీ కొందరికి మాత్రమే పెద్దాయన అనే పేరు ప్రజల గుండె చప్పుడు నుంచి వస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎన్నికలు తొలిసారి ఘన విజయం. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ కూడా ఊహించి ఉండదు. ఒక సాధారణ ఎమ్మెల్యేగా సభలో అడుగుపెట్టి కాంగ్రెస్ పార్టీ గ్రూప్ రాజకీయాల్ని ఎదిరించి ముఖ్యమంత్రి పీఠాన్ని తన కాళ్ల వద్దకు తెచ్చుకొని ప్రజారంజక పాలన అందిస్తాడని. నాలుగు సార్లు ఎంపీగా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా, పీసీసీ చీఫ్గా, ప్రతిపక్ష నేతగా, ముఖ్యమంత్రిగా ఈ ప్రయాణంలో ప్రతి అడుగు తాను ఎదుగుతూ తనని నమ్ముకున్న వాళ్ళని తనతో పాటు ఎదిగేలా చేస్తూ రాష్ట్ర రాజకీయాల్లో యువ రక్తాన్ని ఎక్కించి పొలిటికల్ హిస్టరీని చేంజ్ చేసిన గేమ్ చేంజర్ వైఎస్ఆర్. ప్రస్తుతం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో వైఎస్ఆర్ స్నేహం అనిర్వచనీయం. ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో కలిసి పనిచేసిన వారే. వైఎస్ఆర్తో స్నేహం చేస్తే ఎలా ఉంటుంది, వైఎస్ఆర్తో రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో బాగా తెలిసిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. టీడీపీ పాలన పట్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న తరుణంలో రెండు వేల మూడు మండు టెండర్లో సుమారు పద్నాలుగు వందల అరవై ఏడు కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టిన వైఎస్ కాంగ్రెస్ పార్టీ తన జీవితంలో ఎన్నడూ ఊహించని ఘన విజయాన్ని తెలుగు నేలపై అందుకుంది. సీఎం క్యాండిడేట్ ఎవరైనా సరే నేను ఇస్తున్న మాట ప్రకారం వారు సంతకాలు పెడతారు అనే ధైర్యం సోనియా గాంధీని సైతం షాక్ గురిచేసిందంటే వైఎస్ఆర్ హవా కాంగ్రెస్ లో ఎలా సాగిందో అర్థం చేసుకోవచ్చు. ఇక రెండు వేల నాలుగులో రైతులకు ఉచిత విద్యుత్ అందించే ఫైలుపై తొలి సంతకంతో రాష్ట్రంలో రాజన్న పాలన ప్రారంభమైంది. Aarogyasri, fee reimbursement, one nought eight ambulance సేవలు లాంటి అనేక ప్రజా సంక్షేమ పథకాలతో పరిపాలనలో చెరగని ముద్ర వేశారు. ఇక రెండు వేల తొమ్మిది ఎన్నికలు ఎదురుగా మహాకూటమి, కొత్త పార్టీతో మెగా ఎంట్రీ, సీనియర్ ఎన్టీఆర్ లాంటి సినీ గ్లామర్ ను ఆదరించిన తెలుగు ప్రజలు మరోసారి సినిమా వారికి అవకాశం ఇస్తారా లేదా మహాకూటమికి మద్దతుగా నిలుస్తారా అనే ఉత్కంఠ. కానీ వైఎస్ఆర్ ఏ మాత్రం టెన్షన్ పడలేదు. ఒకవైపు తన రాజకీయ వారసత్వాన్ని రాష్ట్రానికి పరిచయం చేస్తూనే హోరాహోరీ ప్రచారానికి తెరలేపిన జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి, పవన్ కళ్యాణ్ లాంటి సినీ గ్లామర్ ను చంద్రబాబు, కేసీఆర్ లాంటి రాజకీయ ఉద్దండలను చూసి ఏ మాత్రం కూడా బెదరలేదు. తన చిరునవ్వుతో రాజకీయ ప్రత్యర్థుల పతనాన్ని శాసించాడు. తిరిగి రెండోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఈ రోజు జగన్ కున్నంత మాస్ ఫాలోయింగ్ ఆ రోజు వైఎస్ఆర్కి లేదు. కానీ ఆయన టార్గెట్ చేస్తే మాస్ అయినా, క్లాస్ అయినా, పార్టీ కార్యకర్త అయినా, న్యూట్రల్ ఓటర్ అయినా వైఎస్ఆర్ మైండ్ గేమ్ లో మద్దతు తెలపాల్సిందే. అయితే వైఎస్ఆర్ నేటికి మనతోనే ఉండి ఉంటే ఈ రోజు ఇలా ఉండేది కాదు అని తెలుగు రాష్ట్రాల్లో సీఎంల దగ్గర నుంచి ప్రతి పేదవాడి గడప వరకు అనుకోని రోజు లేదు అంటే అతిశయోక్తి లేదు. ఆయన అకాల మరణం ఎవరూ జీర్ణించుకోలేని ఓ సత్యం. ఒక మనిషి లేకపోయినా ఆయన మాటుంటుంది. నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే తాత, నమస్తే బాపు, నమస్తే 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 అనే మాటలు ఆత్మీయ పలకరింపు మన చెవుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. వైఎస్ఆర్ అమరుడు, వైఎస్ఆర్ అజేయుడు. ఆయన జయంతి వేళ ఆయనకు నివాళులర్పిస్తుంది తెలుగు నేల. వైఎస్ఆర్ను తలుచుకుంటే మీకు ఏం గుర్తుకు వస్తుందో, వైఎస్ఆర్ను మీరు ఎలా అభివర్ణిస్తారో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you for watching.